నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం సున్నిపెంట గ్రామం రెండవ సచివాలయం నందు గ్రామసభను జిల్లా స్పెషల్ అధికారి ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. జిల్లా అధికారి మాట్లాడుతూ గ్రామ సమస్యలపై ఈ సభను ఏర్పాటు చేయడమైనది. రోడ్లు, మంచినీరు, నాణ్యమైన విద్యుత్, నిర్మించుకున్న ఇళ్లకు కొత్త విద్యుత్ మీటర్లు, చెంచు గిరిజనులకు అవసరమైన పాఠశాలలు, అభివృద్ధి పనులు, చెంచుగూడాలలో జంగిల్ క్లీనింగ్ కుంటలు, పూడికలు, మేకల బండి చెంచు కాలనీలో అభివృద్ధి పనులను, ఆరు మంది చెంచు గిరిజనులకు వ్యవసాయం చేసుకుంటే వారికి ఉండే పొలాలలో పండ్ల తోటలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. గ్రామ సభలో ప్రజల నుండి అర్జీలు సేకరించిన అనంతరం ప్రజలు ఇచ్చిన ప్రతి ఒక్కరి అర్జీని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని నంద్యాల జిల్లా స్పెషల్ ఆఫీసర్ ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ఇన్ఛార్జి పిఓ రమేష్ బాబు, మండల తహసీల్దార్ శ్రీనివాసులు, గ్రామ పంచాయతీ అధికారులు, అంగన్వాడీ సూపర్వైజర్లు, హౌసింగ్ అధికారి, గ్రామ పంచాయతీ సిబ్బంది, స్థానిక తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్మిక, ఉద్యోగ, దళిత సంఘం నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏపీఎస్పీడిసిఎల్ అయితే వర్క్స్ ఏదైతే చెప్పారో సార్కి కంట్రోల్లో ఉన్నటువంటి స్కూల్స్ ఎస్టిమేషన్స్ అని సార్ చెప్పారు, అవి సార్ పరిధిలో ఉన్నాయి. ఇప్పుడు నేనేంటంటే ఇక్కడ ఈ మండలానికి స్పెషల్ ఆఫీసర్గా నన్ను కలెక్టర్ గారు నియమించడం జరిగింది. కాబట్టి ఈ గ్రామ సభనే కాదు, సెప్టెంబర్ మొదటి వారం నుండి రెవెన్యూ గ్రామ సభలు కూడా జరుగుతాయి. అక్కడ ల్యాండ్ సంబంధించిన ఇష్యూస్ కూడా మేము రైజ్ చేస్తాం. ఇప్పుడు ఈ యొక్క గ్రామ సభ.
మీరు ఏదో కొన్ని మీరు రాసుకొని వచ్చారు, అవి మాకు చెప్తున్నారు. కాదు, సమస్యలు చాలా ఉన్నాయి. జంగిల్ క్లియర్ కాలనీ అంతా జంగిల్ క్లియరెన్స్ ఉంది సార్ ప్రతి చోట. ముఖ్యంగా సార్ నలభై యాభై ఏళ్ళ నుంచి ఈ కాలనీలో నివసిస్తున్న కార్మికులైతే మీ ఉద్యోగస్తులైతే మీ కూలి.